అండి. This is Rupi here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. అండ్ I'm so sorry, చాలా రోజులు అవుతుంది కదా మీకు ఫేస్ చూపించి నేను ప్రాపర్ వీడియోస్ పెట్టక. థింగ్ ఏంటంటే ఒక 2-3 థింగ్స్ ఉన్నాయి. I'm extremely busy with work first of all. And second thing ఏంటంటే ఒక్కొక్కసారి మధ్యన మూత్రం పోస్తాను కూడా లేవబుద్ధి కావట్లే, అంతగానే ఉంటుంది వర్క్. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే బయట బాగా విండ్స్ ఇంకా ఉన్నాయి, మొత్తం కంప్లీట్ వెదర్ ఇంకా మంచిగా సన్ ఇంకా బయటికి రాలేదు. అందుకే నేనేమి చెట్లు కూడా బయట ఇంకా పెట్టలేదు. దానివల్ల ఏమవుతుందంటే టూ మచ్ విండ్ వల్ల నాకు ఒక్కొక్కసారి నేను వర్క్ చేస్తుంటే కూడా అది బాగా డిస్ట్రాక్ట్ చేస్తుంది. ఒక్కొక్కసారి నైటు నిద్ర పట్టట్లా. అందుకని ఈ మధ్య వీడియోస్ నేను ఫేస్ టు ఫేస్ చాలా రోజులు అవుతుంది పెట్టక. అదొక రీజను. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే work, before I'm going to tell you what is the topic is basically third time మళ్ళీ kidnap attempt అయ్యిందండి. ఈసారి దేవుడు ఎట్లొచ్చి నన్ను ఆదుకున్నాడో నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే before that I need to explain it to you one thing. Problem ఏంటంటే నేను చేసే జాబ్కి కంపల్సరీ ట్రావెల్ ఉంటుందండి. అండ్ కొన్ని కొన్నిసార్లు ఆన్లైన్లో మీటింగ్స్ ఉంటాయి, జూమ్ మీటింగ్స్ అని, సెమినార్స్ అని, కాన్ఫరెన్సెస్ అని, మీటింగ్స్ వీళ్ళని వాళ్ళని కలవడము, నాలెడ్జ్ గెయిన్ చేయడము, రీసెర్చ్ లాగా కూడా నేను పోయి చూడాలి అనేది నాకు తపన ఉంది. అండ్ రీసెర్చ్లో, సైకోథెరపీ రీసెర్చ్లో ఎట్లుంటుందంటే you have to go to prisons and all of that, but I'm not going to go to prisons because there are psychopaths are there, so I don't want to do the research on that one. But basically I'm just trying to do that as well as I need to finish my master's and PhD. I'm starting soon. Before that, entitlement and entry levelకి పోవాలంటే ఇది 6 years అండి సైకోథెరపీది. 6 years ఎట్లా అంటే ఫస్ట్ కంపల్సరీ 2 years నీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి, work experience. Whether you are working in the schools కానీ, పిల్లలతోటి కానీ, ఆడోళ్ళతోటి నేను ఫస్ట్ ట్రై చేసినాను, it doesn't work. కాబట్టి ఏంటంటే చాలామంది ఎన్హెచ్ఎస్ చూజ్ చేసుకుంటారు కాబట్టి నాకు ఎక్కువ క్లయింట్స్ రావట్లా. దానివల్ల ఏమైందంటే నేను I have change my mind that I need to work with the old people that they have got the amnesia. So దాంట్లో కూడా ఇంకా కొంచెం ప్రాబ్లమే అవుతుంది, కానీ I need to get the to work with the people who has got the mental health issues అనమాట. సో దానికి 2 years experience వచ్చినాక, ఎంట్రీ లెవెల్ వచ్చినాక మళ్ళీ ఎంట్రీ లెవెల్కి పోవాలంటే మాస్టర్స్ అండ్ పిహెచ్డి చేయాలంటే అది క్లినికల్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో పిహెచ్డి అండ్ మాస్టర్స్ అండ్ పీహెచ్‌డీ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. Those are the compulsory entry requirements. మళ్ళీ దానికి నేను టెస్ట్ రాయాల్సి వస్తుంది. So it's not easy to get the seat అనమాట. సో కాబట్టి I'm extremely busy actually with emails, phone calls, Zoom settings అని. దానికి కొన్ని కొన్నిసార్లు బయటికి ఇంటర్వ్యూస్కి బయటకు వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇంటర్వ్యూకి బయటికి వెళ్ళినప్పుడు ఎవరో నా ఫోన్ స్టాక్ చేస్తున్నాను. నేనేం చేస్తున్నా అంటే ఈవెన్ దో సిమ్ కార్డ్ తీసేసి ఫోను మళ్ళీ అవసరం ఉన్నప్పుడే చేసుకుంటున్నా. అట్లా కూడా ఇంటికి వచ్చినాక కూడా వేసుకుంటున్నా. ఒక్కొక్కసారి ఇంట్లో వదిలేసిపోతున్నా. సో కాబట్టి అట్లా కూడా నాకు ఎవరో స్టాక్ చేసి నన్ను మాత్రము మొత్తానికి కిడ్నాప్ అటెంప్ట్ అయ్యింది థర్డ్ టైము. సో మొన్న నేను ఇంటర్వ్యూ ఉన్నప్పుడు బయటికి పోయినా, బయటికి పోయి అయిపోయింది. అయిపోయినాక వచ్చి నేను మామూలుగా ఫుడ్ స్టాల్లో కూర్చున్నాను. కూర్చొని తింటున్నా, ఆర్డర్ చేసి ఫస్ట్ అనుకున్నా ఇంటికి తీసుకుపోయి తిందాంలే అనుకున్నా. దాని తర్వాత మళ్ళీ హే అమ్మ వేడి వేడిగా మంచిగా ఇప్పుడే తినేస్తే అయిపోతుందని ఆకలి అవుతుందని కూర్చున్నాండి అక్కడ. ఓకే, కూర్చుంటే అంటే కిడ్నాప్ అటెంప్ట్ ఎట్లా అయింది అనేది మీకు చెప్తున్నా. అండ్ ఎవరొచ్చి కాపాడిండ్రు నన్ను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. The thing ఏంటంటే పోయినా, కూర్చున్నా, రెస్టారెంట్లో కూర్చున్నా, ఆర్డర్ చేసిన ఫుడ్డు తీసుకొచ్చిండ్రు, తింటున్నా. తింటుంటే అంతసేపు లేరు. నలుగురు మొగోళ్ళు, ముగ్గురు మొగోళ్ళు అనుకుంటా, ముగ్గురు మొగోళ్ళు వచ్చిర్రు. వాళ్ళు పెద్ద బల్కీగా ఏం లేరు. మన ఇంగ్లీష్ వాళ్ళు Europeans I don't know, because ఎందుకంటే అందరు తెల్లగానే ఉంటారు. So I don't know, even నేను బయటికి పోయినా కానీ చాలామంది నన్ను యూరోపియన్ అని అనుకుంటున్నారు. Oh are you Polish, are you this, are you that అని అడుగుతున్నారు. So even though I'm Indian <laughs> కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో వీళ్ళు తెల్లోళ్ళకి యూరోపియన్స్కి కొంచెం డిఫరెన్స్ మనం చెప్పలేము అనమాట, తేడా. సో వాళ్ళు ఇద్దరు ఒకటే తీరుగుంటారు. సో ఎనీవే ఆ ముగ్గురు మొగోళ్ళు వచ్చి కూర్చుర్రు, ఒక ఇద్దరు ఆడోళ్ళు కూర్చున్నారు అనమాట. వాళ్ళతోటి ఐదుగురు కూర్చున్నారు. కూర్చొని ఏదో గుయ్యం గుయ్యం కొనుక్కుంటారు. ఏదో నా ఫుడ్ ఏదో నేను తిని వెళ్ళిపోతా, నేను పెద్ద పట్టించుకోను ఎవరిని. సో అది నా వ్యక్తిత్వం. మోస్ట్లీ ఇంకా జస్ట్ మనదేదో మనం తినేసి వెళ్ళిపోతాం కదండి. కాబట్టి ఏంటంటే తినేసి పోదామని తింటుంటే ఒకడు భయ్య భయ అరుస్తున్నాడు. ఏందా ఏమో గిట్లా అరుస్తున్నాడు వీడు. ఎందుకంటే మామూలుగా వేరే ఇండియాలో ఎక్కడన్నా వేరే కంట్రీలల్లో I don't know about the rules, కానీ ఇండియాలో చాలా చేస్తారు అట్లా పిచ్చి పిచ్చకుట్ల వేషాలన్నీ చాలా చేస్తారు. వేరే వాళ్ళ గురించి వాళ్ళకు they don't care, they don't even common sense ఉండదు, కర్టెసీ ఉండదు, స్టూపిడ్గా బిహేవ్ చేస్తారు. బట్ థింగ్ ఏంటంటే ఇక్కడ యూకేలో యాక్సెప్ట్ చేయరనమాట. నాయిస్ పొల్యూషన్ అని తీసుకుపోయి జైలు వేస్తారు అట్లా చేస్తే.
థింగ్ ఏంటంటే ఇది ఈవెన్ హారన్స్ కూడా వేయనియరు, అది కూడా ఇల్లీగల్ అనమాట ఇక్కడ ఈ కంట్రీలో. ఈవెన్ పక్కన నేబర్స్ ఏదైనా చేసినా కానీ మనం పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే, కంప్లైంట్ చేస్తే వచ్చి ఫైన్ వేస్తారు వాళ్ళకి. ఫైన్ వేసి వార్నింగ్ నోటీసు మీద సిగ్నేచర్ చేయించుకొని మళ్ళీ ఇంకోసారి చేయొద్దని చెప్పేసి పోతారు. మళ్ళీ ఇంకోసారి కంప్లైంట్ వచ్చిందంటే తీసుకుపోయి లోపల నూకుతారు. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఇక్కడ. అయితే ఏమైందంటే వాడు అంటున్నాడు, "Bloody hell, she's eating" అంటున్నాడు. ఏంది వీళ్ళు అని నా సైడ్ చూస్తుండ్రు అందరు ఏకంగా. వాళ్ళు అటు సైడ్ కూర్చున్న వాళ్ళు అంటే నాకు స్ట్రైట్ ఫార్వర్డ్ మొహానికి ఉంటుంది కదండి. బట్ ఆ రెస్టారెంట్ ఎట్లంటే మొత్తం ఫుల్ గ్లాస్ తోటి ఉంది, దానికి 2 ఎగ్జిట్స్ ఉన్నాయి. సో మొత్తము ఎగ్జిట్ దగ్గర కూర్చున్నారు వాళ్ళు, నేనేమో కొంచెం వెనక కూర్చున్నా. సో మొత్తము కూర్చున్నాక ఏమైందంటే వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు నా సైడ్ చూడడం కాకుండా ఇంకో సైడ్ అటు మళ్ళీ కూర్చుంటారు కదా, వాళ్ళు కూడా నా సైడ్ తిరిగి మరీ చూస్తుర్రు, ఇట్లా ఇట్లా తిరిగి మరీ చూస్తుర్రు. ఏందా వీళ్ళు నా సైడ్ ఎందుకు ఇట్లా చూస్తుర్రు అని నాకెందుకో డౌట్ వచ్చింది. ఎందుకంటే ఇదివరకు 2 times kidnap attempt అయ్యింది, నేను పెట్టిన కూడా వీడియోస్ చూడండి. బట్ ఇదేంటంటే ఇది ఇంకా ఎప్పటికీ ఆగేటట్టు లేదు. సో కిట్టుగాడు ఆల్రెడీ చెప్పిండు, నేను అది ఏమంటారు గోలోకం నుంచి కిందికి భూలోకానికి వచ్చేసిన mummy, I have start the mission అని చెప్పిండు వాడు. సో ఆల్రెడీ చెప్పిండు నీకు నేను స్టార్ట్ చేసిన, బీటింగ్ స్టార్ట్ చేసిన నేను ఇంకా వీళ్ళకి it's time now, so they should get punished అని చెప్పిండు ఆల్రెడీ. సో ఇప్పుడు టైం అంట, సో వీళ్ళకి ఇంకా అవుతుంది, ఒక్కొక్కళ్ళకి ఉంటాయి కదా నా సావిరంగా ముడ్డి పలగ కొడతాడు వాడు, ఎవరిని వదిలిపెట్టే ముచ్చట లేదు ఈసారి. సో థింగ్ ఏంటంటే కూర్చున్నాక వాడు బయ్య బయ్య అరుస్తున్నాడు, she's eating, she's eating, she's not even moving, what can I do అని అరుస్తున్నాడు. అంటే oh don't shout and if you shout and she should know అని అంటున్నాడు. అని నా సైడ్ చూస్తున్నారు. వేరే వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళు వేరే వాళ్ళ సైడ్ చూస్తారు కదండి, అట్లా చూడట్లేదు. So they are looking at me. I thought there is something fishy going on, ఏదో మళ్ళీ ఏదో అటెంప్ట్ చేస్తున్నట్టుంది అని నాకు డౌట్ వచ్చింది. నాకు డౌట్ వచ్చి ఏమైందంటే నేను సగం తిన్న దానివల్ల నేను ఇంటికి పోతే వాళ్ళు మళ్ళీ నన్ను ఫాలో అవుతారు. So that is not fair. ఎందుకంటే నేను పబ్లిక్ ఏరియాలో నువ్వు ఒక రెస్టారెంట్లో ఉన్నావంటే నీకు మోర్ సేఫ్టీ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నువ్వు పిలవకున్నా వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి నీ మీద అటాక్ అయినా కానీ వాళ్ళు పోలీసు వాళ్ళని పిలుస్తారు పక్కన వాళ్ళు. ఎందుకంటే safeguarding is everyone's responsibility. So కాబట్టి ఏంటంటే నాకు డౌట్ వచ్చింది. ఫస్ట్ నేను అనుకున్నా ఫోన్ తీసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేద్దాం అనుకున్నా. బట్ నాకెవడు హెల్ప్ చేయట్లా ఇక్కడ ఈ కంట్రీలో. So I don't feel comfortable and I don't trust anybody. So నాకు ఓన్లీ వన్ హోప్ ఎవరంటే దేవుడు. ఇంకా అందుకని నేను అనుకున్నా, నాకెందుకో ఫస్ట్ టైము నాకు ఏంజిల్స్ గుర్తొచ్చిండు. ఇంకా గుర్తొచ్చి ఆర్కేంజల్ మైకెల్ని మొక్కుకున్నా నేను ఇమీడియట్గా. Please Mike baby, please please please, I'm so scared, I think it seems like setup and try to kidnap me and somebody appointed the hit mans against me అని నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఇంకా నేను I don't know what to do, I just ask him and that's it. And తర్వాత ఇంకా హనుమాన్ దండకం చదువుకుంటా కూర్చొని ఇంకా డ్రింక్ తాగుకుంటూనే అట్లనే ఇంకా హనుమాన్ దండకం చదువుకుంటా కూర్చున్నా. కూర్చునేసరికి వాడు అన్నాడు, నేను ఇట్లా ఇట్లా అన్నా, ఎందుకంటే వాడు చూడాలనే నేను అన్నా, అట్లా అంటే బయటికి పోతారని. బయటికి పోయి వరితే తీసుకపోయి సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారండి మామూలుగా సిటీ సెంటర్లో. ఏంటంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఎవ్రీ యొక్క హాఫ్ చాలా చాలా పెద్ద పెద్ద షాపుల దగ్గర మాత్రం డెఫినెట్గా ఉంటారు వాళ్ళు. ఈ ఫుడ్ రెస్టారెంట్ల దగ్గర ఒకటి, ప్లస్ పెద్ద పెద్ద షాపుల దగ్గర కంపల్సరీ ఉంటారనమాట. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. సో వాడు బయటికి పోయిండు. బయటికి పోయి ఏందటి అట్లా వర్కుతున్నావు అనగానే ఇంకొకడు వచ్చిండు. వాడు వచ్చి ఇంకోడు వచ్చి వాడు భయ భయ అరుస్తుంటే ఇంకోడు వస్తే, అమ్మయ్య వచ్చినావా, నీకోసం వెయిట్ చేస్తున్నా అని అన్నాడు వాడు. అసలు మొత్తం ఎంత గట్టిగా అరుస్తున్నట్టు అందరికి వినిపిస్తుంది అది. అనేసరికి నీకోసం వెయిట్ చేస్తున్నా అని అన్నాడు. అనేసరికి ఏమైందంటే అది ఇమీడియట్గా సెక్యూరిటీ గార్డ్ వచ్చిండు. ఎట్లా ఉన్నాడు అంటే బల్కీగా ఉన్నాడు, ఇట్లా మస్తు బల్కీగా ఉన్నాడు. అండ్ ఇంకా వచ్చి ఇమీడియట్గా ఇంకా వానికి ఏమేమి వార్నింగ్ లేదు పాడలేదు, ఇమ్మీడియట్గా చేతులు వెనకకు ట్విస్ట్ చేసేసి తీసుకపోయి నడు I'm going to call the police అని ఇమీడియట్గా నా ముందే, నేను తింటుంటేనే అంటే గ్లాస్ కదా అంత కనిపిస్తుంది కదా, ఇమీడియట్లీ ఇది కాల్ the police. అయితే ఏమైందంటే పోలీసు వాళ్ళని పిలిచిండు. పిలిచి తీసుకపోయిండు వాడిని బయటికి. ఇమీడియట్గా తీసుకపోయిండు. వాడు అంటే కొత్తోడు, వచ్చిన కొత్తోడు వచ్చిండు కదా వాడు. వాడు రాగానే వీళ్ళు ముగ్గురు భయపడి వీళ్ళు ముగ్గురు ఉరికిర్రు. నా ముందే అండి, నిజంగా నేను చెప్పేది, నిజంగా అయింది ఇది రియల్ లైఫ్లో. అండ్ నేను ఎప్పుడంటే you all know that I tell the truth, the whole truth, nothing but the truth. I never lied in my life since I was a child till now. I never ever lied in my life. మీకు అందరికీ తెలుసు నా పర్సనాలిటీ ఏందో. కాబట్టి ఏంటంటే నేను ఈ అన్నాక ఇంకా వాళ్ళు ముగ్గురు పరారయ్యారు, ఉరికిరు. వామ్మో మళ్ళీ మనం రిస్క్లో పడతాం అనుకుర్రో ఏమో అనుకుర్రో పోయిర్రు. ఒక భార్యాభర్తలు ఇద్దరు మాత్రం, భార్యాభర్తలు ఫ్రెండ్సో పార్ట్నర్సో డజంట్ మ్యాటర్. ఈడ అంత గలీజ్ మేళాలే. అది ఎవడో ఎవడికి ఎవడెవనికి ఏం సంబంధం ఉందో కూడా తెలియదు ఈడ. సో వాళ్ళిద్దరూ ఇంకా బయటికి పోయిర్రు, భార్యాభర్తలు, ఆ పార్ట్నర్స్ వాళ్ళిద్దరు బయటికి పోయి ఒక ఆడామ ఒక మొగాయన వాళ్ళు ఆడ కొద్దిసేపు వెయిట్ చేసిర్రు. వెయిట్ చేసి ఇంకా తింటనే ఉర్రు. నేను తిన్నంతసేపు, నేను అక్కడ రెస్టారెంట్లో ఉన్నంతసేపు నాతోటే ఉన్నారు వాళ్ళు, కదల్లే. వాళ్ళు మొగోళ్ళు పోయిర్రు ముగ్గురు. పోయినాక మళ్ళా ఆ ముగ్గురు మొగోళ్ళు మళ్ళీ వచ్చిర్రు. వచ్చి ఆడ కూర్చొని మళ్ళీ అరుస్తున్నాడు ఆడు. అరుస్తుంటే అన్న నేను అని నాకు కోపం వచ్చింది అని ఇట్లా చూసిన. చూడంగానే వాడు ఇంకా భయపడి వెళ్ళిపోయారు ముగ్గురు. మళ్ళా ముగ్గురు ముగ్గురు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఏమైందంటే ఈ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏం చేసారంటే ముందరనే ఇంకో షాప్ దగ్గర వాళ్ళు కావాలని షాప్లో కొనట్లేదు, ఏం లేదు, ఈ జస్ట్ చిన్న చిన్న బడ్డీ కొట్టులలాగా షాప్స్ ఇట్లా చిన్న చిన్న స్టాల్స్ పెడతారనమాట. స్వీట్స్ అని, పర్ఫ్యూమ్స్ అని, చాక్లెట్స్ అని, నట్స్ అని, ఇట్లాంటి చిన్న చిన్న స్మాల్ ఇట్లా గ్లాస్ డోర్లలో పెట్టి అమ్ముకుంటారు అనమాట. ఆ స్టాల్ దగ్గర నిలబడ్డారు వాళ్ళు, కొంటలేరు పెడతలేరు. నేను అక్కడ కూర్చున్నంతసేపు కదులుతూనే లేరండి వాళ్ళు. నేనేం చేసిన అంటే చిన్నగా వేరే ప్లేస్కి మూవ్ అయినా, అంటే అంత బిజీగా లేదు కాబట్టి టేబుల్ చేంజ్ అయ్యి నేనేం చేసిన వేరే ఎగ్జిట్ దగ్గరకు పోయేసి మొత్తము ఏంటంటే మనము ఈ షాపింగ్ మొత్తం ఏంటంటే పిల్లర్స్ ఉంటాయి కదా లోపల, ఆ పిల్లర్స్ ఆటుకు కొంచెం దాసుకున్నా. దాసుకొని వాళ్ళు వెళ్ళిపోయిర్రా లేదా అని చూసినాక వాళ్ళు లోపలికి చూసిర్రు. చూసేసరికి నేను లేనాడ, లేకపోయేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ నేను పిల్లర్ది సాటు ఉండి వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ నేను వేరే షాప్లోకి వెళ్ళిన. ఆ షాప్లోకి పోయినాక ఇమీడియట్గా, because అప్పటికే 6 అట్లా అయింది. వామ్మో ఇప్పటికే లేట్ అయింది, ఇంటికి పోవాలి ఇప్పటికే. అప్పటికే ఇంకా నాకు చేత కావట్లే అసలు, పొద్దుటి నుంచి ఈవినింగ్ దాకా చేసేసరికి బాగా అలసిపోయినా నేను. సో ఆ రోజు 10 గంటల 12 గంటలు అయ్యేసరికి వర్క్ టూ మచ్ టైరింగ్ ఉండే. ఇంక అప్పుడు నాకు కాళ్ళలో కూడా భయం లేదు, అమ్మో తొందరగా ఇక బస్సు పట్టుకొని ఇంటికి రావాలి. నేను కావాలనుకుంటే కారు కొనుక్కోవచ్చండి, కానీ నేను కొనట్లే. ఎందుకంటే బస్సు అయితే సెక్యూరిటీ అండ్ సేఫ్టీ ఉంటుంది నీకు, పబ్లిక్ ప్లేస్లలో తిరుగుతుంటే నీకు సేఫ్టీ ఉంటుందని నేను కావాలని బస్సులో పోతాను అనమాట. సో చీపరు అండ్ మంచిది కూడా, సో హెల్త్కి కూడా మంచిదని చిన్న చిన్న షాపులలో కూడా ఎక్కువ శాతం నేను 3 మైళ్ళు 4 మైళ్ళు అయినా నేను నడుచుకొనే పోతా. ఎందుకంటే ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ అవుతుంది అండ్ హెల్త్కి మంచిది అని నేను ఎక్కువ శాతం అట్లే పోతా. కాబట్టి ఇక బస్సు పట్టుకొని పోదామని పోయి ఆ షాప్ల నుంచి బయటికి వెళ్ళేసరికి ఇద్దరు ఆడ పోలీసు వాళ్ళు, ఇద్దరు మగ పోలీసు వాళ్ళు ఉన్నారు.
ఉండి ఎవరినో ఇంటరాగేట్ చేస్తారు ఆడోళ్ళను. ఆడ కూర్చున్నారని చెప్పిన కదా, దాంట్లో ఒక ఆడ ఉంది. ఆ ఆడదాన్ని ఇంటరాగేట్ చేస్తారు బయటికి వచ్చినాక నలుగురు పోలీసు వాళ్ళు. సో నా ఫీలింగు, నేను ఇమీడియట్గా ఆ రోజు అండ్ ఆ ఇద్దరు పోలీసు వాళ్ళు ప్లస్ ఆ సెక్యూరిటీ గార్డు, వచ్చిన సెక్యూరిటీ గార్డు కూడా బాగా బల్కీగా ఉన్నారు ముగ్గురు. ఎంత అంటే 8 ప్యాక్ అసలు, oh my god. And they look so handsome and so bulky. And ఆడోళ్ళు ఇక్కడ అక్కడ నిలబడ్డారు, నలుగురు ఆడోళ్ళు నిలబడ్డారు. నలుగురు ఆడోళ్ళల్లో ఇద్దరు ఆడ పోలీసు వాళ్ళు ఉన్నారు, యూనిఫామ్ వేసుకొని ఉన్నారు. వాళ్ళు మరి ఎవరు పిలిచిర్రా లేకపోతే మరి నేను ఆ రెస్టారెంట్లో కూర్చున్నప్పుడు ఉన్నారు కదా, ఆ వాళ్ళనే మళ్ళీ ఏదో మాట్లాడుతురు వాళ్ళతోటి, ఏమవుతుందనేది తెలియదు. కాబట్టి నేను ఇంకా షాప్ల నుంచి బయటికి వెళ్ళిన అయినాక ఇంకా వచ్చేసిన అనమాట ఇంటికి. సో అదయ్యిందండి ఈ కిడ్నాప్ అటెంప్ట్. మళ్ళీ థర్డ్ టైము అటెంప్ట్ చేసిర్రు. బట్ నేను దేవుని మొక్కుకున్నా కాబట్టి నా ఫీలింగ్ ఏంటంటే ఫస్ట్ టైం సెక్యూరిటీ గార్డ్ లాగా వచ్చింది definitely Mike baby గాడు, archangel Michael definitely, because he is a warrior, all ఏంజల్స్కి head అనమాట ఆర్కేంజల్ మైకేల్. సో వాడిని ఎప్పుడు నేను ఒక కొడుకులాగానే చూస్తా. కాబట్టి ఏంటంటే ఇంకా I felt like వాడే వచ్చి సెక్యూరిటీ గార్డ్ లాగా వచ్చి వాడే పోలీసు వాళ్ళని ఫోన్ చేసిండేమో, అందుకే పోలీసు వాళ్ళు బయట ఉన్నారేమో అక్కడ అని. బట్ నాకు ఒక్క థింగ్ నాకు అర్థం కాలేదు. అండ్ hanumaan బేబీ గాడు పోలీసు వాళ్ళ రూపంలో వచ్చిండేమో అండ్ వాళ్ళు ఇంటరాగేట్ చేస్తుండేమో అని నా ఫీలింగ్ కాదు. I think that is fact basically. ఎందుకంటే నేను అసలు ఇమీడియట్గా నేను అసలు మైక్ బేబీ కానీ ఇట్లా విత్ ఇన్ సెకండ్స్ ఇట్లా నేను అడగంగానే ఇమీడియట్గా వచ్చిండ్రు. వచ్చి పోలీసు సెక్యూరిటీ గార్డ్ వచ్చిండు, వెనక హ్యాండ్ ట్విస్ట్ చేసిండు, తీసుకుపోయిండు. తీసుకుపోయి అంగోండు కాల్ పోలీస్ అని ఇమీడియట్గా కాల్ పోలీసు వాళ్ళని పిలిచిండు నా ముందే. సో అది అయ్యింది. I was not scared at all. ఎందుకంటే నేను ఎవరికి భయపడా అసలు. నాకు 100% నమ్మకం ఏంటంటే దేవుడు నాకు ఎక్కడున్నా కాపాడతాడనే నమ్మకం నాకు. నేను చేసిన పూజలకు వ్రతాలకి నాకు ఎక్కడున్నా, మా అమ్మ చచ్చిపోయి ఏ లోకంలో ఉందో నాకు తెలియదు, కానీ మా అమ్మ ప్రేమ నా మీద ఉన్నంత కాలం, నా ప్రేమ నా బిడ్డ మీద ఉన్నంత కాలం మమ్మల్ని ఎవ్వరు నీడ కూడా తాకలేరు నన్ను. అండ్ కిటిగాడు కూడా నాకు నైటు కలలు వచ్చి చెప్పిండు, నీ మీద ఎవడు చెయ్యి వేసినా కానీ చేతులు ఇరికిపోతాయి అంతే, నీడ కూడా తాకనీయను, ఏ మొగముంటా కొడుకని నీ మీద, I'm not going to accept that అని చెప్పిండు. You are anointed, నువ్వు నా నా దానివి, ఎవడు నీ మీద చెయ్యి కూడా వేయను. చెయ్యి వేయడం కాదు కదా, నీడ కూడా తాకనియ్యను నేను. నువ్వేం వర్రీ కాకు, నేను అపాయింట్ అంటే ఏంజిల్ బేబీ వాడే వచ్చిండు, బట్ hanumaanని మాత్రం కిట్టుగాడు అపాయింట్ చేసిండు. సో hanumaane నాకు పోలీస్ ఆఫీసర్స్ రూపంలో వచ్చి ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకోరు. అండ్ కిట్గాడు నైట్ చెప్పింది ఏంటంటే వాడిని జైలు వేసిరట. వాడు హిట్ మ్యాన్ ఎవడైతే ఉన్నాడో వాడు వీనికి ఏదో ఇచ్చిండు, చేతిలో ఏదో జేబులో పెట్టిండు. సో అది మనీనా మరి ఏందో నాకు తెలియదు, బట్ సంథింగ్ హ్యాపెండ్ they. ఇమ్మీడియట్గా అండి ఇట్లా నేను Mike baby please help me help me help me please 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 అని అన్నా. అనగానే ఇమీడియట్గా అసలు విత్ ఇన్ సెకండ్స్లో ఇట్లా అనగానే సెకండ్స్ 1-2 సెకండ్స్ అండి అంతే, 2 సెకండ్స్ లోపల వచ్చిర్రు, తీసుకుపోయారు. సో ఇది strange experience, but I was not scared. ఎందుకంటే నాకు నేనా వర్స్ట్ కేస్ సినారియో ఏమవుతుందండి, కిడ్నాప్ చేసినా ఎవడన్నా వచ్చి సంపినా ఓకే, తీసుకుపోయి జైలు వేసినా, నా బిడ్డ నన్ను దూరం చేసినా, నా బిడ్డ నన్ను దాన్ని ఏమైనా చేసినా I'm not worried. ఎందుకంటే చెప్పనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుపోయి కిడ్నాప్ చేస్తారా, అది కాని పని. ఎందుకంటే ఇదివరకు చాలాసార్లు ట్రై చేసిర్రు, దేవుడు వచ్చి కాపాడిండు నన్ను. అండ్ బల్బేబీ గాడు అండ్ కిటుగాడు ఇద్దరు కలిసి కుమ్మీరు కూడా 2-3 సార్లు. He told me that 2 times ఇదివరకు అయినప్పుడు kidnap attempt అయినప్పుడు వాళ్ళు చేసింది అదే. నాకు కనిపించలే, ఎందుకంటే దేవుడు కాబట్టి వాడు ఎన్నో బుష్ల సాటుకు తీసుకుపోయి కొట్టుంటాడు, కనిపించలే. బట్ ఏంటంటే అంటారు కదా దేవుడు మనుష్య రూపేనా అని, ఇదే. సో దేవుణ్ణి తక్కువ అంచనా వేయకండి, పిచ్చ వేషాలు వేసుకుంటే మేమే విన్ అవుతాము అని అంటే ఎట్లుంటుంది అంటే డెవిలు ఒక మనిషిని పట్టుకుంటాడండి. పట్టుకున్నప్పుడు వాళ్ళ బాడీకి పట్టుకున్నప్పుడు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ చేస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే oh we didn't do any mistake, మేము చేసేది కరెక్టే అని వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ పెరిగిన విధానం అట్లాంటిది. వాళ్ళ పేరెంట్స్ క్రిమినల్స్ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్కి చెడు వాతావరణంలో పెరుగుంటారు. చిన్నప్పటి నుంచి కొట్టి అట్లా చేస్తే ఏంటంటే వాళ్ళు అదే కరెక్ట్ అనుకుంటారు, పిల్లలు అట్లే పెరుగుతారు. పేరెంట్స్కి ప్రాపర్ ఎడ్యుకేషన్ లేనప్పుడు, ఈవెన్ దో ఎడ్యుకేషన్ ఉన్నా కానీ పిల్లల్ని ప్రేమగా పెంచడం తెలవకపోతే, ప్రేమ అనేది రిసీవ్ చేసుకోలేనప్పుడు నువ్వు ఎవరికి ప్రేమని ఇయ్యలేవు, ఎవరన్నా నీకు ప్రేమ ఇచ్చినా నువ్వు రిసీవ్ చేసుకోలేవు. ఎందుకంటే వేరే వానికి ఎక్కువ ఉందనుకో, దానివల్ల ఏమవుతుందంటే నీకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వల్ల వాళ్ళని ఇంకా హర్ట్ చేస్తావు తప్పితే నీకు వాళ్ళ తరఫు నుంచి నువ్వు ఆలోచించవు. నీ చెప్పులు నువ్వు వాళ్ళ చెప్పులు వేసుకొని నీ కాళ్ళు వాళ్ళ చెప్పులలో పెట్టి నువ్వు ఆలోచించవు అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మనుషులు they never going to change. But Kittu told me that don't worry and it's time now, so very soon you can see they will get their karma అని చెప్పిండు. సో శని బేబీ గాడు కూడా ఇంకో మెసేజ్ ఇచ్చిండండి నాకు. He told me that your own family members are harming you behind your back, so నన్ను ఏం చేయమంటావు అని అడిగిండు శనిదేవుడు వచ్చి. కళ్ళలా అంటే వాడు ఓన్లీ నాకు కనిపించడు, ఎందుకంటే వాని కళ్ళల్లో పెడితే మళ్ళీ వక్ర దృష్టి అవుతుంది కదా, నాకు చెడు అవుతుందని వాడు కనిపించడు. కానీ వాడు మాట్లాడతాడు నాతోటి, సో నాకు తెలుసు. ఎందుకంటే మాకు ఎప్పుడు దేవునికి నాకు ఎప్పుడు కాన్వర్జేషన్స్ ఫోన్ కాల్స్ ఉంటూనే ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం మేము. బట్ నైట్ టైం మాత్రం వాళ్ళని డిస్టర్బ్ చేయను, ఎందుకంటే పండుకుంటారు కదా, పండుకున్న వాళ్ళు లేపితే పాప కర్మ అని. థింగ్ ఏంటంటే అంటే నేనన్నా ఎవడన్నా కానీ డజంట్ మ్యాటర్, నేను ధర్మంగా న్యాయంగా పోతా అండి. I don't care ఎవడు నువ్వు ఎవడు అనేది నాకు అనవసరం. At the end of the day నా లైఫ్ నేను బతుకుతా, ఓకే. నన్ను నా లైఫ్లోకి వచ్చి నువ్వు నా హెల్ప్ తీసుకొని నన్ను డిస్ట్రాయ్ చేస్తా, నువ్వు నా డౌన్ఫాల్ కోరుకుంటున్నా, నువ్వు నాశనం అయిపోవాలి, నేను నిన్ను చంపుతా, నేను ఇది చేస్తా, నేను అది చేస్తా అంటే ఎవడు ఊకుంటాడని? మిమ్మల్ని చేస్తే మీరు ఊకుంటారా? వాళ్ళు చేసేటోడు ఎవడో ఉన్నాడు, వాళ్ళని చేస్తే వాళ్ళు ఊకుంటారా? ఎవడు ఊకోడు. నేను నా లైఫ్ ఏందో నేను బతుకుతున్నా, నీకెందుకు నా లైఫ్ గురించి? నేనేం చేస్తే పిత్తితే తగ్గితే ఏరిగితే నీకెందుకు, నేనేం చేసుకుంటే? సో కాబట్టి చెడు కోరుకున్నప్పుడు నా ఫ్యామిలీ మెంబర్స్ కాదు ఎవరు, ఈవెన్కి చివరికి నేను తప్పు చేసిన నేను 99.9% కాదు కదా 100% నేను తప్పు చేయను. ఎందుకంటే నేను ఎప్పుడు ఎటువంటి పాప కర్మలు చేయలేదు చిన్నప్పటి నుంచి కూడా, మా అమ్మ అట్లా పెంచలేదు నన్ను. బట్ నేను తప్పు చేస్తే మాత్రం నేనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి నేను సరెండర్ అవుతా, అంత స్ట్రిక్ట్గా ఉంటా నేను. కాబట్టి ఏంటంటే నేను చెప్పేసిన ఇంకా శనిబేబీ గానికి, whoever it is, okay, నా లైఫ్ నేను బతుకుతున్నా, నన్ను డౌన్గ్రేడ్ చేయాలని నా వెనకంగా పిచ్చకుంట్ల వేషాలేసి నా డబ్బులు గుంజుకునుడు, నన్ను వెనకంగా అది చేసుడు, వీళ్ళని వాళ్ళని మనుషులను పెట్టి కొట్టించుడు, వీళ్ళని వాళ్ళని పెట్టించి అన్ని స్పెల్స్ వేసుడు, whatever they do doesn't care, okay. ఇని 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 ఇసుకొస్తుంది ఇప్పుడు నాకు, అలసిపోయినా నేను. ఎవరన్నా కానీ నీ డ్యూటీ నువ్వు చెయ్యి అని చెప్పిన నేను. That's it, I don't care whoever it is. Arrest them, or give the spiritual punishment or physical punishment, that's up to you. నువ్వు డిసైడ్ చేసుకో. You don't need to ask me for that. You don't need my permission. Just do your job అని చెప్పేసిన. That's it. That's strict I am if it is coming to the law. So అదండి ఎక్స్పీరియన్సెస్ అయినాయి నాకు. సో ఇది నెక్స్ట్ వీడియోకి పోతే ఇప్పుడు ఆల్మోస్ట్ 25 మినిట్స్ అయిపోయింది. ఓకే అండి, బాయ్.